సో వీణా గారు అడుగుతున్నారు, sir three years old boy W B C thirty eight thousand ముప్పై ఎనిమిది వేలు, platelets ముప్పై వేలు, anything serious please reply sir please అని పెట్టినారు. జనరల్ గా తెల్ల కణాలు platelets మార్పులు వచ్చినప్పుడు చాలా మటు సీరియస్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు తెల్ల కణాలు పెరగడము చూస్తుంటాం. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ thirty eight thousand white cell count లో ఏ రకం ఉందనేది ఇంపార్టెంట్. ఇప్పుడు తెల్ల కణాలు మనకి పదివేలు నార్మల్ అనుకున్నామా, దీంట్లో తెల్ల కణాలు అంటే ఏంది, దాంట్లో మళ్ళీ రకాలు ఉంటాయి. న్యూట్రోఫిల్స్ అని ఉంటాయి, లింఫోసైట్స్ అని ఉంటాయి, ఈస్నోఫిల్స్ అని ఉంటాయి, బేసోఫిల్స్ అని ఉంటాయి. ఈ రకంలో ఏది పెరిగింది అని నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు థర్టీ ఎయిట్ థౌసండ్ అన్ని న్యూట్రోఫిల్స్ అనుకోండి, నైన్టీ పర్సెంట్ తొంభై శాతం ఈ కేసు ఇన్ఫెక్షన్ సంబంధించింది అని అనుకోవచ్చు చాలా మటుకు. కొన్నిసార్లు రేర్ గా కొన్ని మార్పులు ఎయిటీ పర్సెంట్ న్యూట్రోఫిల్స్ పెరిగినాయని చెప్పడానికి మీ పెథాలజిస్ట్ చూడాలి కదా, అంటే మైక్రోస్కోప్ కింద డాక్టర్ చూసి రాయాలి కదా, వాళ్ళ ఎక్స్పర్టైజ్ వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని కేసెస్ మనకి ఏంటంటే ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు. ఉదాహరణకి ముప్పై ఎనిమిది వేలు తెల్ల కణాల్లో తొంభై శాతం లింఫోసైట్సే ఉన్నాయనుకోండి, అప్పుడు లింఫోసైట్స్ అనేవి నార్మల్ గా యాభై అరవై వరకు పిల్లల్లో ఉండొచ్చు, కానీ తొంభై శాతం లింఫోసైట్స్ అనేవి కొద్దిగా సీరియస్ బ్లడ్ డిజార్డర్స్ ని సూచిస్తుంది. న్యూట్రోఫిల్స్ పెరిగి platelets తగ్గి రెండు పరిస్థితుల్ని సాధారణంగా చూస్తుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇన్ఫెక్షన్స్ లో హీమోగ్లోబిన్ పడిపోవడం అనేది చూడం. హీమోగ్లోబిన్ కూడా తగ్గిపోయింది బాగా, platelets బాగా తగ్గిపోయినాయి, తెల్ల కణాలు విపరీతంగా పెరిగిపోతాయి, బ్లడ్ కి సంబంధించిన క్యాన్సర్స్ ఉండడానికి ఛాన్సెస్ బాగా ఎక్కువ పెరుగుతాయి. సో వీళ్ళల్లో జనరల్ గా peripheral smear, C V P test, microscope కింద ఒక మంచి పెథాలజిస్ట్ చూసి రాసినంటే దాంట్లో చాలా మట్టుకు తెలిసిపోతుంది. లేదనుకుంటే bone marrow examination, bone marrow test చేయడం ద్వారా మనము కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కౌంట్స్ లో బ్లాస్ట్ పర్సెంటేజ్ అని ఒకటి ఉంటుంది. ఈ బ్లాస్ట్ అనేది cancer సెల్ కింద తీసుకుంటాం. ఈ బ్లాస్ట్ పర్సెంటేజ్ నార్మల్ గా ఉండకూడదు బ్లడ్ లో. బ్లాస్ట్ అని కానీ ఏటిపికల్ సెల్ అని కానీ blood cancer సంబంధించిన చేంజెస్ కనబడుతున్నాయని ఇంపార్టెంట్. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టైమ్లీ డయాగ్నోసిస్. టైం కి మీరు డయాగ్నోస్ చేసుకుని టైం కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకున్నారంటే చాలా మటుకు రికవర్ అవుతారనే చెప్పాలి.